ఓం శ్రీమాత్రే నమః. అమ్మ అనుగ్రహం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజుటి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియోనైతే పూర్తిగా చూడండి. ఇక ఈరోజు మన వారాహి అమ్మ మన కోసం చాలా ముఖ్యమైన సందేశం, వాగ్దానం తీసుకుని వచ్చారు. మరి అమ్మ తెచ్చిన ఆ వాగ్దానం ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. నిద్రించే ముందు ఒకసారి విని పడుకో. మరుసటి రోజుటి కల్లా కూడా ఒక మంచి వార్త నీ చెవిన పడుతుంది. కాలం ఎప్పుడూ అక్కడే ఆగిపోదు. ఇప్పుడు ఉన్న ఈ బాధలో నీవు రేపటి కోసం నిర్ణయాలు తీసుకోవద్దు. అమ్మ మాట విని నీవు హాయిగా నిద్రించు. రేపు నాకు అంతా మంచే జరుగుతుంది. అన్నీ శుభవార్తలే వింటాను. నేను అనుకున్నవన్నీ కూడా నాకు అనుకూలంగా జరుగుతాయి. నిజం, ఇది నమ్మకంగా నాకు జరుగుతుంది అని పూర్తిగా వారాహి అమ్మని నమ్ముకుని నీవు నిద్రించు. నీకు మరుసటి రోజుటి కల్లా కూడా నీ జీవితంలో నీవు కోరుకున్నవన్నీ కూడా నీకు నేను ఈ వారాహి అమ్మని సిద్ధం చేసి పెడతాను. నీకోసం తీయటి ఫలాలను తీసుకుని వస్తాను. నీవు కోరుకున్నవన్నీ కూడా నీ ముందుంచుతాను. ఇప్పటి వరకు నీవు ఎంతగానో అవమాన భారంతో కృంగిపోతున్నావు. అవమాన భారంతో ఎంతగానో రోధిస్తున్నావు. ఒదిగి ఉండటం అనేది బలహీనత కాదు తల్లి. అందరితో అనుకూలంగా ఒదిగి ఉంటావు చూడు, ఇదే నీ గొప్పతనం. అదే నీకు అతీతమైన శక్తినిస్తుంది. నిజమే తల్లి, రేపు మారుతుంది అని చెప్పడంలో చాలా తేలికగా ఉంటుంది. కానీ కాలాన్ని దాటాలంటేనే చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టాలన్నీ కూడా నీ జీవితంలో ఎన్నో చూశావు. ఎన్నో కష్టాలని, బాధలను, అవమానాలను, కన్నీళ్లను దిగమింగుతూ ఇంత దూరం వచ్చావు. ఇప్పుడు నీవు ఇలా ఆలోచించవద్దు. ముందుకు సాగాలంటే మనోధైర్యం చాలా అవసరం. నీలో ఉన్న ఆ మనోధైర్యాన్ని అస్సలు వదిలిపెట్టద్దు. నిజమే, డబ్బుంటే ధనముంటే గొప్పగా బ్రతకవచ్చు, నలుగురిలో విలువగా ఉండొచ్చు. కానీ నలుగురి మనసుల్లో ఉండాలంటే మంచితనం ఉండాలి, మంచి గుణం ఉండాలి, మంచి బుద్ధి ఉండాలి, మంచి మనసు ఉండాలి. అది నీలో ఉన్నాయి. అందుకే ఈ వారాహి అమ్మ నీకు ఇంత దగ్గరగా ఉంది. డబ్బు ధనం అందరి దగ్గర ఉండొచ్చేమో, కానీ శక్తి అందరి దగ్గర ఉండదు తల్లి. మానవత్వం, మంచితనం, మంచి బుద్ధి అన్నీ ఉన్న వాళ్ళ దగ్గరే శక్తి అనేది ఉంటుంది. ఆదిశక్తి స్వరూపమే శక్తి. శక్తి ఉన్న చోట ధైర్యం ఉంటుంది. ఆ ధైర్యం, శక్తి నీ చెంత ఉండంగా నీకు దిగులెందుకమ్మా? నీవు అవమాన భారంతో అస్సలు దిగులు చెందకు. నిన్ను కాదని వెళ్ళిపోయిన వారి గురించి అస్సలు బాధపడకు.
జీవితం అంటేనే ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ ఉండాలి. కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకుంటూ ఉండాలి. నీవు చేసిన సహాయం గురించి, నీవు చేసిన దానం గురించి ఎవరిది కూడా చెప్పుకోవద్దు. నువ్వు చేసిన ఆ సహాయం కానీ ఆ దానం కానీ నీకు ఆ దైవం ఎప్పుడు కూడా రాసిపెట్టి ఉంటుంది. కష్టకాలంలో ఆ పుణ్యమే నిన్ను ఆదుకుంటుంది. అలాగే నీకు ఒకరు చేసిన దానాన్ని కూడా ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. నీవు ఒకరి దగ్గర తీసుకున్న సహాయాన్ని ఎప్పటికి కూడా మర్చిపోయి అశ్రద్ధ చేయొద్దు. అలాంటి మనుషుల్ని దైవంతో సమానంగా నువ్వు గుర్తుంచుకోవాలి. వాళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళు అది చేశారు అంటూ ఏవేవో చూసి మోసపోవద్దు. నీలో ఉన్న మంచితనం, మంచి గుణం, మంచి బుద్ధి, మానవత్వం ఏవి కూడా ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. అవి అస్సలు వదులుకోవద్దు. అవే దైవ స్వరూపాలు. వాటిని ఎప్పుడు కూడా విడనాడద్దు. మనిషి చేసిన కర్మఫలం అనేది ఎప్పుడు కూడా వెంటాడుతూ ఉంటుంది. చెడు కాలం పోయి మంచి కాలం వచ్చే సమయం ఆసన్నమైంది. నీకిక అన్నీ కూడా మంచి రోజులే వస్తున్నాయి. ఈ అమ్మ నీకు అంతా కూడా మంచి తీసుకొని వస్తుంది. అమ్మ చెప్పింది జాగ్రత్తగా విని మనసులో ఉంచుకో. నీ ఆలోచనలతో నీవు లక్ష్యం వైపు అడుగు వెయ్యి. నీకు అన్నీ కూడా విజయాలే సమకూర్చి పెడుతుంది ఈ వారాహి అమ్మ. ఎదుటివారి ఎదుగుదలను చూసి ఏడ్చేవాళ్ళు ఈ లోకంలో చాలామంది ఉంటారు. ఎదగనివ్వకుండా ఎలా తొక్కేయాలా అని ఆలోచించే వాళ్ళు ఉంటారు. పక్కవారు సంతోషంగా ఉంటే చూసి ఓర్చుకోలేక కుళ్ళుకుంటూ ఏడ్చేవాళ్ళు ఉంటారు. ఈ లోకంలో చెడు మనుషులు ఉంటారు, మంచి మనుషులు ఉంటారు. తియ్యటి మాటలతో నీ చెంత చేరి నిన్ను చెడు వైపు నడిపించాలి అని ప్రయత్నించే వాళ్ళు ఉన్నారు. నువ్వు లక్ష్యం వైపు అడుగు వేసే ముందు నీ లక్ష్యం మాత్రమే గుర్తుంచుకో. ఎవ్వరి మాటలకి లొంగిపోవద్దు. ఎవ్వరి తీయటి మాటలకి కూడా నీవు బానిసవు కావద్దు. నీ లక్ష్యం ఏదో నీవు అది మాత్రమే ఆలోచించు. నువ్వు చెడు వైపు నడవకుండా, చెడు ఆలోచనలు నీలో కలగకుండా, చెడు మార్గాలు నువ్వు వెతుక్కోకుండా ఎప్పుడు కూడా ఈ వారాహి అమ్మ నీ వెంట ఉండి నిన్ను నడిపిస్తూ ఉంటుంది. ఇక నీవు కూడా కొన్నిటిని మర్చిపోవాలి తల్లి. వారాహి అమ్మని నమ్ముకున్నావుగా, ఇక అంతా కూడా ఈ అమ్మే చూసుకుంటుంది. చేదు అనేది ఎల్లకాలం ఉండదు. ఎంత చేదుని నువ్వు మింగి వచ్చావో అంత తీపి నీ ముందు ఉండబోతుంది. తీయటి ఫలాలని నీ కోసం అందించబోతుంది ఈ వారాహి తల్లి. నమ్ముకున్న వాళ్ళని ఈ వారాహి అమ్మ వదిలేస్తుందా చెప్పు తల్లి? అలా ఎప్పటికీ జరగదు. నమ్మిన నా బిడ్డల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటాను. నీ చెడు కాలమంతా కూడా ఇక పోయింది. నీకన్నీ కూడా ఇక మంచి రోజులే.
ఎంతో కఠినమైన కష్టాలని దాటుకుని వచ్చావు. కష్టాలనేటివి ఎంతో కష్టంగానే ఉంటాయి. కష్టాలు దాటేటప్పుడు ఎంతో బాధలు, ఎన్నో అవమానాలు, ఎంతో దుఃఖాన్ని భరించాలి. అలా భరించి ముందుకు సాగితేనే కదా ముందున్న సుఖాలన్నీ కూడా నీవు మనస్ఫూర్తిగా అనుభవించగలవు. ఎంతో సంతోషాన్ని నీ ముందుకు తీసుకురాబోతున్నాను. అవి నీవు అందుకొని ఎంతో సంతోషంగా ఉండాలి కదా. ఈ సంతోషాల కోసమే కదా ఎన్నో కష్టాలు అనుభవించావు. ఇక అంతా కూడా నీ చెడు దృష్టి అంతా కూడా ఇక పోయింది. ఇక ఏ చెడు దృష్టి కూడా నీ చెంతకు చేరకుండా ఈ వారాహి తల్లి నిన్ను కాపాడుతూ ఉంటుంది. వారాహి తల్లి అనుగ్రహం పూర్తిగా నీ మీద ఉంది. అందుకే ఈ వారాహి తల్లి అనుగ్రహం అనేది నీవు అందుకోగలిగావు. ఇక ఎలాంటి చింత లేకుండా, ఎలాంటి దిగులు పడకుండా, ఎలాంటి ఆలోచనలు లేకుండా హాయిగా నిద్రపో. రేపు రాబోతున్న మంచి రోజుల గురించి, మంచి జీవితం గురించి ఆలోచించుకుంటూ హాయిగా నిద్రించు తల్లి. నీకు ఇక అంతా కూడా మంచి జరుగుతుంది. ఈ తల్లిని ఆరాధిస్తున్న నీకు ఖచ్చితంగా మంచే జరుగుతుంది. తప్పకుండా విజయం లభిస్తుంది. హాయిగా నిద్రపో.